హలో అండి, welcome back to my channel Jyothi VIHAANSAI VLOGS. ఈరోజు అయితే మేము పెసరపప్పుతో గారెలు చేసుకుంటున్నాము. అది కూడా రోటిలో నూరుకున్న చేసుకుంటున్నామండి. ఇలా రోటిలో నూరుకున్న దాంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీలో వేస్తే అంత టేస్టీగా ఉండదు. సో దానికోసం ముందుగా మేము ఇంకా పెసరపప్పుని ఇలా కొంచెం పప్పు పప్పుగా నూరుకుంటున్నామండి. దానికన్నా ముందుగా కొంచెం పచ్చిమిర్చి, ధనియాలు, కొత్తిమీరాకు, కళ్యామాకు ఇవన్నీ కూడా కొంచెం నూరుకొని ముందే పక్కకు పెట్టుకున్నామండి. ఇంకా దాంట్లోనే పప్పును కూడా ఇలా నూరుకొని రెండు కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కొంచెం పప్పు పప్పుగానే నూరుకోవాలి. మనము మిక్సీలో కన్నా పాతకాలం పద్ధతి లాగా రోటిలో నూరినవి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకోవాలి. ఇలా ప్యాన్లో ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవ్వగానే చెక్ చేసుకోవాలి. హీట్ అవ్వగానే దాంట్లో ఇంకా మనము వడలు చేతిపైన సైజు ఎంత సైజు కావాలంటే అంత సైజులో వడలు చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇలా ఆయిల్ పైన బురుగు పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనకు ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఒక్కసారి రోటిలో నూరుకొని ట్రై చేసి చూడండి. అలాగే కారం లేకుండా కూడా పచ్చిమిర్చి వేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మేమైతే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఒకసారి చెక్ చేసామండి. కొంచెం సాల్ట్ కానీ కారం కానీ తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోవాలండి. ఇంకా మాకైతే కరెక్ట్గా ఉంది కాబట్టి ఇంకా మేము ఇలాగే ఆయిల్లో వేసుకొని ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకున్నామండి. మీరు ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇంకా దీన్ని చాలా మంది చికెన్ నాటుకోడి పులుసు, ఇంకా నాటుకోడి పులుసు గారెలు చాలామంది చేసుకుంటారండి.
B.
తెలంగాణలో చాలా స్పెషల్ ఇది. నేను ఇంతకుముందు ఆ ఛానల్ ఒక్కసారి వీడియో కూడా చేశాను, నాటుకోడి పులుసుని చిల్లి గారె అని. కావాలంటే ఆ వీడియోని కూడా చూడండి. ఇంకా ఫైనల్గా ఇంకా గారెలు అయితే క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి.